నమస్తే వెల్కమ్ టు ఫాస్ట్ న్యూస్ నేను వకీల్ ముందుగా సభ్యు చూద్దాం సినిమా ఇండస్ట్రీలో విఎఫ్ఎక్స్కు అధిక ప్రాధాన్యత ఏర్పడింది నిర్మాణ సంస్థలు టెక్నాలజీని ఉపయోగిస్తూ సంచలనాలు క్రియేట్ చేస్తున్నారు తాజాగా హైదరాబాద్లో కల్పర విఎఫ్ఎక్స్ అండ్ ఏఐ టెక్నాలజీ సర్వీసెస్ తమ నూతన బ్రాంచ్ను ప్రారంభించింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ తెలుగు చిత్ర పరిశ్రమ బాలీవుడ్ హాలీవుడ్తో పోటీ పడుతుందని హాలీవుడ్తో మరింత పోటీని ఎదుర్కోవాలంటే ఇలాంటి టెక్నాలజీ అవసరమని అన్నారు సినిమా బడ్జెట్ను తగ్గిస్తూ విజువల్ ఎఫెక్ట్స్ను పెంచుతూ ప్రేక్షకులను ఆకట్టుకోవాలంటే ఈ టెక్నాలజీ ఉపయోగించుకోవాలన్నారు ప్రస్తుతం ప్రపంచం మొత్తం ఏఐ వెంట పరిగెడుతుందని అన్నారు అమెరికా నుంచి ఇండియాకు తిరిగి వచ్చి ఇది స్థాపించిన మల్లేశ్వర్ ఇంకా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో నూతన బ్రాంచెస్ యువ డాక్టర్ మల్లేశ్వర్ డైరెక్టర్ శ్రీనువైట్ల కరుణాకర్ కుమార్ ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ డైరెక్టర్ వందన నటులు విక్రాంత్ రెడ్డి రఘు కంచే తదితరులు పాల్గొన్నారు డైరెక్టర్లు తరుణ్ గారు అరుణ్ గారు శ్రీను గారు వందన గారు ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు అందరికీ నమస్కారం నేనైతే సినిమాలు తక్కువ చూస్తాను సినిమాల గురించి నాకు ఎక్కువ తెలియదు బట్ నాకు మల్లీశ్వర్తో పరిచయం ఏందంటే ఒక యంగ్ ఐటీ ఎంటర్ప్రెనర్ తెలుగు బిడ్డ అమెరికాలో స్థిరపడి టూ టైర్ టౌన్లో కూడా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని నేను ఆహ్వానించగానే సిద్దిపేటలో నా ఐటీ టవర్లో ఒక కంపెనీ ఓపెన్ చేసి ఎంతో మంది గ్రామీణ యువతకు ఉద్యోగాలు ఇచ్చిన డాక్టర్ మల్లీశ్వర్ను అభినందించాలి ఎంకరేజ్ చేయాలి అని చెప్పి నేను ఈ కార్యక్రమానికి వచ్చాను ఈరోజు తెలుగు సినిమా చిత్ర పరిశ్రమ టాలీవుడ్ అనేది అటు బాలీవుడ్తో హాలీవుడ్తో పోటీ పడతా ఉంది హాలీవుడ్తో రాబోయే రోజుల్లో పోటీ పడాలంటే ఈ ఏఐ టెక్నాలజీ విఎఫ్ఎక్స్ సొల్యూషన్స్ అనేవి చాలా చాలా అవసరం అంటే సినిమా బడ్జెట్ను తగ్గిస్తూ విజువల్ ఎఫెక్ట్ను పెంచుతూ వ్యూయర్స్ ను అట్రాక్ట్ చేయడానికి ఏఐ ఎంతగానో అవసరం ఉంది ప్రపంచమంతా కూడా ఏఐ వెంట పరుగులు ఏర్పెడతా ఉంది సో మరి మల్లేశ్వర్ అమెరికా నుంచి ఇండియాకు వచ్చి తెలుగు చిత్ర పరిశ్రమకు అవసరమైనటువంటి ఏఐ విజువల్ ఎఫెక్ట్స్ ను అందించడానికి ఆయన ముందుకు రావడం అభినందనీయం ఆయన ఇంకా బాగా ఎదగాలని తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుగుదలకు తన వంతు మరి కృషి చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం కొన్ని సినిమాలు అయితే ఆస్కార్ అవార్డు వచ్చినాయి తెలుగు సినిమాలు ఆర్ఆర్ సినిమా లాంటి సినిమాకు ఆస్కార్ అవార్డు వచ్చింది అంటే తెలుగు చిత్ర పరిశ్రమ ఎంత బలంగా ఉంది బాలీవుడ్తో హాలీవుడ్తో పోటీపడి జాతీయ అంతర్జాతీయ అవార్డులు రావడం అనేటువంటిది ఇది తెలుగు ప్రజలందరికీ కూడా గర్వకారణం సో ఇలా మరి ఇంకా చాలా బాగా ముందుకు పోవాలి డెఫినెట్గా విజువల్ ఎఫెక్ట్స్ అనేటువంటివి ఈరోజు ప్రేక్షకులను బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి ప్రేక్షకులను మూవీ హిట్ కావాలంటే యాక్టరు యాక్ట్రెస్ నటన డైరెక్టరు ఎంత ముఖ్యమో మరి విజువల్ ఎఫెక్ట్స్ కూడా ఈక్వల్లీ అంతే ముఖ్యం అలాంటి విజువల్ ఎఫెక్ట్స్ను తెలుగు పరిశ్రమకు అందించడానికి మరి కల్పరా వి ఈ ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా సంతోషం మరి ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం సినిమాల్లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారంటే ఇంకా జప్తక్ మై కుర్సీమే బయటతాము తక్ ప్రివ్యూ షోస్ నయ్యే టికెట్స్ బడానేకే నయ్యే కుర్చీ నైకర్తం అన్నాడు కానీ నేను చూస్తే మళ్ళీ ఇంకో సినిమాకు అడిషనల్ షోస్ ఇచ్చారు సినిమా టికెట్ల రేట్లు పెంచారు అంటే నేను ఎందుకు పెంచారు ఆ సినిమాకి అనట్లేదు ముఖ్యమంత్రి అనే వ్యక్తి అయితే ఇచ్చిన మాట మీద నిలబడాలి లేదా అందరినీ సమానంగా చూడాలి నీకు నచ్చితే ఒక తీరు నచ్చకపోతే ఇంకొక తీరు ఉంటే అది చిత్ర పరిశ్రమకు నష్టం జరుగుతుంది చిత్ర పరిశ్రమను ప్రేమతో అభిమానంతో ఎంకరేజ్ చేయాలి పరిశ్రమ పెరుగు పెరుగుదలలో మన రాష్ట్ర ఎదుగుదల ఉన్నది మనకు ఆస్కార్ అవార్డు వచ్చిందంటే అది తెలుగు ప్రజలందరూ కూడా గర్విస్తారు పరిశ్రమను ఎంకరేజ్ చేయాలి తప్ప బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి పాల్పడొద్దని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడితే యు హావ్ టు టు స్టిక్ ద వర్డ్ దురదృష్టం ఏంటంటే గేమ్ చేంజర్కు ఈ ముఖ్యమంత్రి టంగ్ చేంజర్ అయిపోయింది నువ్వు గేమ్ చేంజర్ ఎందుకు ఇచ్చావు అని అనట్లేదు కానీ నువ్వు టంగ్ చేంజర్ గురించి నేను అడుగుతా ఉన్నా నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు తక్ మై కుర్సీ మే బెడతావు తబ్తక్ నో షోస్ నో అడిషనల్ బెనిఫిట్స్ అన్నావు కే ఏక మహి బదల్ గే అసెంబ్లీ మే ఏక్ బోల్తే బహార్ ఏక్ కర్తే అంటే దానివల్ల ఏమైతుంది నీ గౌరవం పడిపోతుంది ఆ కుర్చీ గౌరవం పడిపోతుంది యూ టు స్టిక్ టు ద వర్డ్ ఆర్ రూల్స్ అనేవి అందరికీ సమానంగా ఉండాలి నచ్చితే ఒక తీరు నచ్చకపోతే ఒక తీరు ఉంటే అది చిత్ర పరిశ్రమకు మంచిది కాదు సో ఇది తప్పకుండా గమనించాలి ఇలా కోర్టు కూడా మొట్టికాయలేసినట్టుంది కదా హైకోర్టు కూడా మొట్టికాయలేసింది ఇదేం పద్ధతి అని అడిగింది దానివల్ల ఎవరి ప్రతిష్ట దెబ్బతిన్నది రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతిన్నది తెలుగు చిత్ర పరిశ్రమ చాలా గొప్ప పరిశ్రమ ఆ పరిశ్రమలో చాలా గొప్ప గొప్ప నటులు కావచ్చు డైరెక్టర్లు కావచ్చు ప్రొడ్యూసర్లు కావచ్చు మనకు కనబడిన తెర వెనుక ఉండే వాళ్ళు ఎంతో మంది ఉంటారు లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తుంది అంతేకాకుండా తెలుగు ప్రజల గౌరవాన్ని కూడా ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి చరిత్ర తెలుగు చిత్ర చిత్రసీమకు ఉన్నది అలాంటి చిత్రసీమను అలాంటి చిత్ర పరిశ్రమను ముఖ్యమంత్రి గారు ఎంకరేజ్ చేయాలి తప్ప భయపెట్టకూడదు బ్లాక్మెయిల్ చేయకూడదు పదేళ్లలో బిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వం చేతరైనంత సహాయాన్ని అందించింది చిత్ర పరిశ్రమ చాలా మంది భయపెట్టారు తెలంగాణ ఏర్పడితే అసలు చిత్ర పరిశ్రమ ఇక్కడ ఉండదు ఇక్కడ నుంచి వెళ్ళిపోతుందేమో ఈ చిత్ర పరిశ్రమ ఎలా ఉంటుంది అని చాలా మంది భయపడ్డారు కానీ అందరి ఆలోచనలు తలకిందులు చేస్తూ కేసీఆర్ గారు అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఎంతో వృద్ధి చెందింది ఇక్కడే స్థిరపడ్డది దాన్ని మరింత బాగా ముందుకు తీసుకుపోయినారు మన కేసీఆర్ గారు ఇది ఇంకా ఇంకా ముందుకు పోవాలి ఈ చిత్ర పరిశ్రమ మరింత బలపడాలి ఈ చిత్ర పరిశ్రమలో డాక్టర్ మల్లేశ్వర్ లాంటి వాళ్ళు ఇంకా ఇది బలోపేతం కావడానికి తెలుగు చిత్ర రంగం ప్రపంచ పటంలో నిలబెట్టడానికి ఈ ఏఐ విజువల్ ఏదైతే మనం ఈ రోజు ప్రారంభించుకున్నామో ఇది ఎంతగానో దోహదపడుతుందని ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మల్లీష్ అభినందిస్తూ సెలవు థ్యాంక్ యూకింగ్ ఈవెంట్ టుడే సార్ అండ్ సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడూ తోడుగా ఉన్నందుకు థ్యాంక్ యూ సో మచ్ నవ్ ఐ రిక్వెస్ట్ హీరో విక్రాంత్ రెడ్డి గారు లాంచ్ ద డైరీ ఆఫ్ అవర్ కాల్ప్రాఫెక్స్